అందరికీ hi friends, welcome to my channel. అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను, అందరూ బాగుండాలని. ఈరోజు మ్యాటర్ ఏంటంటే విష్ణు అయితే హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే కారు నెంబర్ నెంబర్ ప్లేట్కి వేసాం కదా, అది అయితే వచ్చేసిందంట. అందుకోసం గుంటూరు వెళ్ళి గుంటూరు వెళ్ళి మళ్ళీ ఆ నెంబర్ ప్లేట్ అయితే తెచ్చాడు ఇంటికి. తెచ్చాకల్లా మూడైంది టైం. నిన్న ఇవాళ ఇవాళ పొద్దున్నే ఏం చేశాడంటే, రేపు పొద్దున్నే వెళ్ళాలి సిరి హైదరాబాదు వెళ్ళి కారుకి వేసి ఫోటో దిగాలంట. అందుకోసం అది ఫోటో దిగి పైకి పంపిస్తే ఆర్సీ వచ్చిద్దంట, కారు ఆగాలి కదా. అందుకోసం అయితే విష్ణు అయితే ఇంకా హైదరాబాద్ అయితే నిన్న పొద్దున్నే వెళ్ళాడు. పాపం బాగా ఫాస్ట్గా పోయాడంట బండి మీద. ట్రైన్కి వెళ్ళు విష్ణు అన్న, ట్రైన్కి వెళ్తే పొద్దున్న ఎక్కితే సాయంత్రం ఐదింటికి దిగే దిగాలి వేసిరి. మళ్ళీ రెండు రోజులు పట్టిద్ది అక్కడ ఉండాలన్నా రావాలన్నా. మొన్న అంటే కారు ఉంది కాబట్టి కారులో పండుకున్నాం, ఇవాళ ఏముందని పండుకుంటాం. అందుకోసం ఎలా వచ్చేస్తాలే బండి తీసుకో బండి వేసుకొని వెళ్తాలే అన్నాడు. సరే విష్ణు నీ ఇష్టం అన్న. ఇంకా బండి వేసుకొని అయితే పొద్దున్నే లేచి పాపం నిన్నైతే వెళ్ళాడు. నిన్న తొమ్మిదింటికి కదిలితే పదు పన్నెండింటికి అలా అయితే అక్కడ చేరుకున్నాడంట. తొమ్మిదింటికి కాడ నుంచి అయితే వెళ్ళి ఫాస్ట్కి వెళ్ళాను సరే ఇంకా గబక్కన వెళ్తే పని అయిద్ది కదని అన్నాడు. సరేలే అని వెళ్ళి ఆ పని చూసుకొని వాళ్ళకి వెళ్ళి అడిగితే నెంబర్ ప్లేట్ వచ్చింది ఇది బిగించాలంటే మేము కొద్దిగా వర్క్లో ఉన్నాం సార్, మీరు లేకపోయినా బాధ లేదు ఇప్పుడు, ఎందుకంటే ఆ నెంబర్ ప్లేట్ వేసి ఫోటోలు పైన పంపిస్తే చాలు, మనిషి ఉన్నా లేకపోయినా బా ఏం లేదు బా సార్ మీరు వెళ్ళొచ్చు అన్నారంట. అని ఫోన్ చేశాడు నాకు. ఏంది విష్ణు అంటే నాతో పని లేదంట సిరి, ఇంకా నెంబర్ ప్లేట్ ఇచ్చి వాళ్ళే బిగించుకొని ఇంకా ఫోటో తీసి పైకి పంపిస్తారంట, నాతో పని లేదంట సిరి రానా అన్నాడు. చాలా రోజులైంది కదా కారు చూడకుండా, అందుకోసం అయితే కారు చూడు విష్ణు నాకు కూడా చూపి అంటే సరేలే అని కారు చూపించాడు వీడియో కాల్ చేసి. ఈ కారు అయితే చూసాం, ఇప్పుడు మాత్రం బాగానే ఉంది పాపం. మా పిల్లల్లో అది ఒక పిల్ల, అది ఒక బెడ్ పిల్లలాగి, ఎందుకంటే దాన్ని కూడా అట్టాగే చూసుకోవాలి కదా జాగ్రత్తగా. అందుకోసం అయితే దానికి బాగా చూసుకొని కాసేపు కూర్చో విష్ణు, కూర్చొని రాలే అన్న. సరేలే సరి అన్నాడు. ఇంకా వాళ్ళతో మాట్లాడి బుకింగ్ గురించి సర్వీసింగ్ గురించి మొత్తం చెప్పి వాళ్ళకి వచ్చాకల్లా ఇంకా వాళ్ళకి ఆ నెంబర్ ప్లేట్ ఇచ్చి ఫోటోలు దిగి అక్కడ ఇంకా ఎందుకంటే మళ్ళీ ఆరు నెలలకు కదా పోయేదని ఒక ఫోటో దిగాడంట. కారులో కాసేపు కూర్చొని ఇంకా బయటకు వచ్చాక నాలుగైంది నాలుగైందంట. అప్పుడు ఫోన్ చేసి సిరి ఇంకా నేను కదులుతున్నాలే చెప్పేసాను మొత్తాన్ని అని చెప్పి. షోరూమ్కి ఫోన్ చేసావా విష్ణు అంటే చేశాను సిరి, ఇంకా మీతో పని లేదు సార్, మీరు ఫోటో పంపించినా చాలు మాకు, ఫోటో పంపించినా కానీ పైకి పంపిస్తా, ఇంకేం పని లేదు దాంతో అన్నారంట. అనేకల్లా సరేలే అని ఇంకా బండి వేసుకొని వస్తుంటే హైదరాబాద్లో ఏంటంటే నాలుగింటి కాడ నుంచి ట్రాఫిక్ రాత్రి పన్నెండింటి దాకా ఉంటుంది. ట్రాఫిక్ అంత బాగుంటుంది, ఎక్కువ ఉంటుంది, బాగా రిస్క్గా ఉంటుంది. అంత రిస్క్లో అయితే పాప నాలుగింటికి కదిలి రాత్రి వచ్చేకాల పదిన్నర అయింది పాపం ఇంటికాడ. ఇప్పుడే అన్నం కూర కూడా అయింది ఇప్పుడే. అందుకోసం విష్ణుకి ఫోన్ చేస్తే సెంటర్కి వెళ్ళాడు కదా, రా విష్ణు అంటే సరేలే సిరి అయింది అన్నం కూర అన్నాడు. అయిపోయింది వంట అన్న. ఇంకా సర్ది బాక్స్ కట్టి అయితే పక్కన పెట్టాను, వచ్చి తీసుకుని వెళ్ళాడు బాక్స్ అయితే. ఎందుకంటే పొద్దున్నే వండాలంటే టిఫిన్ తింటున్నారు, టిఫిన్ తినంగానే ఏం కూర చేయాలో అర్థం కావటంలో కరెక్ట్గా ఐడియా అయితే రావటం లేదు. అందుకని టిఫిన్ చేసినాక ఏం కూర చేయాలనేది అప్పుడు కనుక్కొని విష్ణుకి నాకు ఇష్టమైంది, మా జైకాడికి ఇష్టమైంది, మొత్తం తినేది కావాలి కదా, అందుకోసం అందరు తినే కూర అయితే చేయాలని అయితే నేను కొద్దిగా టైం అయితే తీసుకుంటాను. టైం తీసుకుని వండేసి పన్నెండింటికల్లా వాడికి బాక్స్ పంపిస్తాను నేనైతే కట్టేసి మొత్తం కూడా. ఉట్టి పెరుగన్నం పంపిస్తే ఏమో సరిపోదు, అది కాకుండా తిన్నట్టు ఉండదు. అందుకోసం కర్రీ కూర కూరన్నం మళ్ళీ పక్కన పెరుగన్నం అయితే వేడి చేయకుండా ఉంటుంది, కడుపు నిండిన కడుపు నిండినట్టు ఉంటుంది, బాగుంటుంది. టేస్టీగా చేస్తే కూరలు అయితే బాగుంటాయి. నేను ఇలా దొండకాయ కర్రీ అయితే ఇలా చేస్తాను. ఇప్పుడు దాకా అయితే ఎప్పుడో పని అయిపోయేది నాది, ఎప్పుడు అయిపోయేది. నేనైతే స్నానానికి వెళ్ళి పో అని బకెట్ బకెట్ నీళ్ళు తెచ్చుకున్నాకల్లా వాడేం చేశాడు మా లడ్డుగాడు, లోపలికి వచ్చి పిండి అంతా వేసాడు. బొళ్ళ పిండి వచ్చింది ఇందాకే, ఆ పండి పిండి అంతా కూడా కింద పడేసి గుల్ల గుల్ల చేశాడు. అమ్మా అని ఆ బకెట్ అక్కడ పడేసి గబగబా మళ్ళీ ఊడ్చి తుడుచుకొని వచ్చి ఇల్లంతా కూడా ఇల్లంతా కూడా బాగా శుభ్రంగా తుడుచుకొని వచ్చి బయట చూసాకల్లా మళ్ళీ బయటకు వచ్చి గబగబా ఆ ఉన్న పిండి కూడా కింద పడేశాడు. ఇదిగో చూడండి ఇక్కడ వేసాడు పిండి, ఇంటి నిండా కూడా వేసాకల్లా నాకైతే ఇంకా ఇసుక పుట్టి ఈ బయట కూడా కడిగేసాను మొత్తం కూడా. బయట కడిగేసి మొత్తం ఊడ్చేసి, మధ్యాహ్నం పూట ఎవరైనా ఊడుస్తారా, నేను ఈ పిల్లలు చేసే పనులకి కడిగేసాకల్లా మొత్తం కడిగేశాను. విష్ణు ఇప్పుడు వచ్చి ఇప్పుడు కడగటం అవసరం అంటున్నాడు. విష్ణు నేను స్నానానికి వెళ్దాం అనుకున్నాకల్లా వాడైతే పిండి పిండి గుల్ల గుల్ల చేసి ఉంచాడు ఇల్లంతా. అందుగా ఇటు చూసారా, పని అంతా అయిపోయినాక నేను మొత్తం కడిగేసుకున్నాక వాడు పండుకున్నాడు హ్యాపీగా ఉయ్యాలు. అది నాకు అరిపించి అరిపించి మా పిల్లలు అయితే హ్యాపీగా వండుకుంటున్నారు, నాకు మాత్రం నిద్రపోయే టయానికి వాళ్ళు లేస్తారు మళ్ళీ. అవసరం అంటున్నాడు. ఆయనకి తెలియదు కదా మా పిల్ల ఇంట్లో పిల్లలు ఎలా చేస్తారు, ఆయన ఉండి చూస్తే తెలిసిద్ది ఇంట్లో బాధ, ఆ పనులు కానీ ఏదైనా కానీ. ఏమనంటే ఎక్కువ పనులు చేసుకుంటున్నావు రోజు కూడా అంటున్నా నాకు అరుస్తున్నాడు. వంట చేసి ఇన్ని బొచ్చెలు పడాలి అంటున్నాడు. వాడేం చేస్తున్నాడు, అక్కడ పేర్చి పెట్టిన బొచ్చెలు మొత్తం ఇసిరి అసలు ఇసిరి ఇసిరి వేస్తున్నాడు బొచ్చెలు మొత్తం బయటే.
ఇసిరేసి ఇంకా ఆ చెట్టల్లో వేస్తున్నాడు, రోడ్డు మీదకి వేస్తున్నాడు. ఆ మొత్తం తెచ్చుకొని మళ్ళీ కడిగేసుకొని సర్దుకునే కల్లా నా ప్రాణం పోతుంది. అదేం చూడడు విష్ణు అయితే. అది చూడకుండా ఇన్ని పనులు వేసుకుంటావు సరి, మళ్ళీ ఒళ్ళు నొప్పులు అని ఏడుస్తావు సరి అంటున్నాడు. మళ్ళీ తప్పదుగా నాకు ఒక్క బకెట్తో అయిపోయే బొచ్చెల పని నాకు రెండు బకెట్ నీళ్లు తేవాలి బొచ్చెలు కడగాలంటే. రెండు బకెట్ నీళ్లు తెచ్చి మొత్తం కడిగేసాకల్లా వాడు లోపలికి వచ్చి ఏదో ఒకటి చేస్తాడు. అది కడిగేసుకున్నాకల్లా వాడు పండుకుంటేనే ఇల్లు కూడా ప్రశాంతంగా ఉండేది, నాకు నీటుగా కనిపించేది ఒక్క గంట. వాళ్ళు వేసాడు అనుకో మళ్ళీ గుల్ల గుల్లే, తప్పదు. అందుకోసం బయట వాళ్ళు కూడా అందరూ కూడా అదే చెబుతున్నారు, మా పిల్లలు ఉంటే మాత్రం ఏ పని కాదమ్మా, అయినా కానీ అన్న అయినట్టు ఉండదమ్మా అంటున్నారు. ఏం చేయాలి అంటే మీ అందరి పిల్లల్లా కాదు, ఈడైతే పద్దాకలు నాకు అనిపిస్తున్నాడు. అసలు పండుకోవటల్లా నిద్రపోవడం, ఒక్కసారి నిద్రపోతాడు. రో ఫస్ట్లో అయితే రెండు సార్లు నిద్రపోయేవాడు, ఇప్పుడు పన్నెండింటికి పండుకుంటే ఒకటిన్నరకల్లా లేస్తున్నాడు. గంట గంటన్నరే ఆయన పండుకునేది. ఆ గంటన్నర ప్రశాంతంగా ఉంటుంది ఇల్లు, తర్వాత గుల్ల గుల్ల అయింది. ఏం చేద్దాం ఇలాంటి పిల్లలతో, ఇంకా తప్పదు కదా. అందుకోసం ఇంకా చెబుతుంటే విష్ణుకి నవ్వుతున్నాడు ఇప్పుడు. విష్ణు ఇల్లు అంతా కూడా పిండి వేసాడు, నేను కడిగేసా, మళ్ళీ ఇప్పుడు స్నానానికి తెచ్చుకున్న నీళ్ళు మొత్తం కూడా కడిగేసుకున్నాను. సరే విష్ణు అంటే ఇంకేమైంది, వాడు పండుకున్నాడు వెళ్ళి స్నానం చేయలే అయిపోయింది. వాడు పంకి మళ్ళీ వాడు లెగిస్తే మళ్ళీ గోల గోల అయిద్ది, నువ్వు వెళ్ళు అన్నాడు. ఆయన భయపడాలి, నేను భయపడాలి. వాడికి కొడితే కొంతవాడికి కొట్టినా కానీ తెలియదు, ఓ దెబ్బ కొట్టినా కానీ తెలుసుకున్న వయసు ఉంటే బాగుండు. వాడికేమో రెండు సంవత్సరాలు, కొట్టినా కానీ ఏడుస్తారు సైలెంట్, మళ్ళీ అదే పని చేస్తాడు. అందుకని కొట్ నేను కొడతానికి కూడా చేతులు రావటం లేదు, మానేశాను నేనైతే. మా చిన్నకైనా కానీ కొద్దిగా వైరు తీసుకుంటే సైలెంట్గా ఉంటాడు, కొడతానేమో అని భయం వేసి. అంతేగాని ఈడు అస్సలు.